ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, భైంసా పట్టణ ప్రముఖులు, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికుల సోదరులందరికీ ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మనకు కాళోజీ నారాయణరావు గారు ఒక మాట అంటాడు, పోరాడితే పోయేదేం లేదు బానిస సంఖ్యలు తప్ప. ఇది అన్యాయానికి, అక్రమానికి ఈ జరుగుతున్నటువంటి పోరాటంలో భైంసా చైతన్య వేదిక ఈరోజు ఆ స్ఫూర్తిని తీసుకొని మనం పోరాటం చేస్తున్నాం. నిజంగా రాజ్యాంగ ఉల్లంఘన జరిగింది. ఎలా జరిగింది? ఓటర్ లిస్టులో అక్రమాలు జరిగాయి. అన్యాయంగా బౌండరీస్ని చేంజ్ చేస్తూ ఓటర్ల పేర్లు ఎక్కించారు. ఒక హిందూ కుటుంబంలో ముస్లిం సోదరుల యొక్క ఓట్లు నమోదు చేశారు. ఇక్కడ రాజ్యాంగ ఉల్లంఘన, బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తినిచ్చినటువంటి సమానత్వానికి, స్వేచ్ఛను, అన్యాయాన్ని మన భైంసా ప్రజల యొక్క ఓటర్లతో వాళ్ళు ఆటలాడే విధంగా ఇక్కడ అధికారులు పనిచేస్తున్నారు. మరి ఇది కొత్తనా? కాదు. గత మూడు పరిహారాలు ఇదే జరిగింది. పోయినసారి మనందరం ఇక్కడ ప్రముఖులు, పెద్దలు ఈ అన్యాయాన్ని అనేక సార్లు అధికారులకు చెప్పి వాళ్ళు పట్టించుకోని సందర్భంలో fourteen zero two one two thousand nineteen writ petition వేసి అప్పుడు భైంసాతో పాటు మూడు రోజులు మనం మొత్తం తెలంగాణ ఎన్నికలను ఆపినాం. ఆ సందర్భంగా కోర్టు ఏం చెప్పిందంటే ఇంకొక పది రోజులు ఇచ్చి ఉన్నటువంటి అన్ని అవకతవకల్ని సరిచేయాలని చెప్పి చెప్పారు. అయినా అప్పుడున్నటువంటి కమిషనర్ ఏదైతే కోర్టులో రూల్ నెంబర్ నైన్ టెన్ సమర్పించారో అందులో వారు సర్టిఫికేట్ ఇచ్చారు, ఇక్కడ ఉల్లంఘన జరగలేదని. కానీ అదే ఉల్లంఘన జరిగింది. అదే విధంగా ఓట్లు మనందరూ వేశాం. అయితే ఈ సాంకేత్ కుమార్ గారు ఐఏఎస్ గారికి ఈరోజు కి మనము మనం జరిగినటువంటి అక్రమాలను, అన్యాయాలను, మన జరుగుతున్నటువంటి స్వేచ్ఛ హరింపును ఈరోజు తెలియజేయడానికి జరిగినటువంటి అవకతవకల్ని అన్ని కూడా ఎవిడెన్స్తో సహా తీసుకొని ఈరోజు ప్రజా వేదిక ద్వారా, చైతన్య వేదిక ద్వారా ఈరోజు సమర్పించడానికి వచ్చినాం. అయితే ఉదాహరణకు పోయినసారి నలభై రెండు వేల ఓట్లుండే, ఈసారి యాభై ఒక్క వెయ్యి ఓట్లయింది. నేను స్టాటిస్టిక్ ఆఫీసర్ని అడిగిన హైదరాబాద్, సార్ ఒక ఐదేళ్లలో కుటుంబాలు ఎన్ని పెరగచ్చు? వారు ఏం చెప్పారంటే ఒకటి లేదా టూ పర్సెంట్ పెరుగుతుంది, అంటే వెయ్యి రెండు వేలు పెరగాలి. బాగా కాలనీలు అయినాయి కొత్తగా అయినాయి అంటే త్రీ పర్సెంట్ పెరగాలి. ఎంత పెరిగినా నాలుగు నుంచి ఆరు వేలు పెరగదు. మరి నలభై రెండు వేల ఓట్లు యాభై ఒక్క వేలు ఎట్లయింది? అది చూస్తే ఈ ఊరితో పాటు అన్ని పల్లెటూళ్ళ యొక్క ఓట్లు వేశారు. ఉదాహరణకు వార్డ్ నెంబర్ నైన్లో పదహారు వందల యాభై ఓట్లను మనం తీసుకున్నాము. పోయినసారి ప్రభుత్వానికి ఈ కమిషనర్ పంపించాడు పదహారు వందల యాభై ఓట్లు ఇరవై ఆరు వార్డులకు స్ట్రెంత్ చేసినాను. మరి ఒక్క తొమ్మిదో వార్డులోనే రెండు వేల తొమ్మిది వందల ఓట్లు ఎట్లా వచ్చినాయి? ఈ అధికారి ఎవరు? అరే పోయినసారి కోర్టుది చూడడా? ఇప్పుడు మనం ఏమనుకున్నాం, ఐఏఎస్ గారు వచ్చారు, మున్సిపాలిటీ చాలా న్యాయబద్ధంగా రాజ్యాంగంలో జరుగుతామనుకున్నాం. వారి సమక్షంలో వారి ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు ఈ ఇరవై తొమ్మిది వందల తొమ్మిదో వార్డుకి ఎట్లా వచ్చినాయి? ఇది ఎవరు అడగాలి? ఇది మనం అడగద్దా? ప్రజాస్వామ్యంలో ఉన్నామా? రాజ్యాంగం నడుస్తుందా? భైంసాలో ఏం జరుగుతుంది అసలు? ఇది ఈ ప్రజల అహం అహంభావాలతో ఆభావాలతో ఆడుతున్న నాటకం. మీరు అన్నెసరి మతానికో కులానికో ఆపదం చేయొద్దు. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తిని ఒత్తివేస్తున్నారు ఇక్కడ భైంసాలో. కాబట్టి ప్రజా చైతన్యం వేదికగా వచ్చిన మీ అందరికీ నేను పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను. ఇప్పుడు జరిగిన అన్యాయాలు చాలు, ఇక నుంచి ఈ అన్యాయాలు జరగకూడదు. అంటే ఐఏఎస్ గారు సాంకేత్ కుమార్ గారు చిన్నవారు కారు. వారు ఐఐటిలో ఉన్నత యూనివర్సిటీలో చదివిన పెద్ద నిపుణులు. వారు సింగిల్ సీట్లో ఐఏఎస్ కొట్టారు. మన భైంసా పట్టణానికి సబ్ కలెక్టర్కి వచ్చారు. చాలా ఉన్నతమైనటువంటి నాలెడ్జ్ ఉన్న వ్యక్తి. ఒక్క గంటలో యాభై వేల ఓట్లను డివైడ్ చేయగలుగుతారు. ఎందుకు జరుగుతలేదు? అరే నేను ఒక దివ్యాంగుని అడిగిన, అరే బాబు ఓట్లను ఎట్లా చేయాలి ఎక్సెల్ షీట్లో అని. ఏమున్నది సార్, ఎక్సెల్ షీట్లో ఓపెన్ చేయాలి, డాటాలో పోవాలి, సింగిల్ కొట్టేసి మనకి ఏది కావాలో ఓపెన్ చేస్తే నరసింహనగర్ ఓట్లు అంటే ఎన్ని వస్తాయి? అయితే తొమ్మిదో వార్డులో అక్షరాల ముప్పై మూడు వార్డుల ఓట్లను ప్రాంత ఓట్లు వేసారు. ముప్పై మూడు నూట ముప్పై ఎనిమిది అయితే నరసింహనగరే తీసుకుపోయేసారు. అంటే అధికారులకు ఏ ప్రాంతం అసలు వాళ్ళు చెప్పిన దాంట్లో తొమ్మిదో వార్డులో Gokul Nagar industrial area, Phule Nagar, Vinayak Nagar వేసారు. ఈ మూడు వార్డులు ఉండాలని మీరు అధికారికంగా ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తారు. కానీ సుభాష్ నగర్, బిబీ నగర్ కాలనీ, ఇవి బట్టిగల్లి ఉన్న ముప్పై మూడు ఏరియా ఓట్లు వేస్తారు. మేము అడుగుతాం గౌరవ సబ్ కలెక్టర్ గారికి, సార్ ఏరియా వైజ్ డివైడ్ చేసి బౌండరీస్ ఇచ్చి మీరు ప్రభుత్వానికి కోర్టుకు సబ్మిట్ చేశారు, ఏం చేంజ్ కాలేదని కమిషనర్ గారు. ఇప్పుడు ఇన్ని దానం ఎట్లా చేంజ్ అయినాయి? ఇది మరి సమాధానం కావాలి. సమాధానం ఎప్పుడు కావాలా? వాళ్ళు చేంజ్ చేసిన వాడిని ఈ రోజు సస్పెండ్, అనీష్కి సస్పెండ్ చేశారు, వీళ్ళు ఎందుకు సస్పెండ్ చేయరు? డ్రాఫ్ట్ తో డాటాలా పోయినసారి డ్రాఫ్ట్లు నోటి ఫైనల్ నోటిఫికేషన్ తప్పులు జరగలేవా? అవే హౌస్ నెంబర్లు ఇవ్వలేశారు, ఒక్క హౌస్ నెంబర్ కూడా లేవు. అసలు రెవెన్యూ రికార్డులో అంటే ట్యాక్స్ చేసుకునే లేని ఇల్లు కూడా ఇప్పుడు పెట్టిండట. ఇంత ఘోరమా? Four dash three dash two thousand nine అని ఒక డేట్ కు ముప్పై నలభై ఓట్లు పెట్టారు. అసలు ఇల్లు లేని వేశారు, దేగాం వేశారు, సోనాల వేశారు, చుట్టుపక్కల గ్రామాలన్నీ ఓట్లు తీసుకుని వచ్చారు. ఇండియాకు పాకిస్తాన్కు బార్డర్ ఉంటుంది, తెలంగాణకు ఆంధ్రకు బార్డర్ ఉంటుంది, దేగాంకు భైంసాకు బార్డర్ ఉంటుంది. ఈ బార్డర్ లేని ఓట్లు ఈ ఓట్లే ఈ ఊర్లోకి ఎట్లా వస్తున్నాయి సార్? నేను ఈ విషయాన్ని అడగదలుచుకున్నాను. మనందరం ఈరోజు ఒకటే విషయానికి వచ్చాం, జరిగిన అవకతవకలు చాలు. భైంసా ఎంత బదనాం కావాలని అయింది, ఉన్న ఆఫీసర్లు అందరూ ఏసీబీ పట్టుబడ్డారు, ఎన్ని ఓట్లు అయినాయి, జైల్లోకి పోయిండ్రు. ఇప్పుడు భైంసా కాపాడుకోవాలి. ఐఏఎస్ గారు వచ్చారు, మీ సమక్షంలో ఈ వేదిక మొత్తం మీరు చెప్పినట్టు వినడానికి రెడీగా ఉంది. జరిగిన అన్యాయాన్ని సరిచేయండి, ఓట్లను సరిచేయండి. ఆ పదహారు వందల యాభై ఓట్లు ఏదైతే లాస్ట్ ఇయర్ ఉందనో ఆ ఓట్లలో పిచ్చి తప్పులు ఉన్నాయి. అవి ముందు సరి చేయండి. మీ దగ్గర ఇంత ఆఫీసర్స్ ఉన్నారు, మా ఇరవై నాలుగు గంటలు సేవ చేసే పోలీస్ యంత్రాంగం ఉంది. ఒక ఎస్ఐని సిఐని పంపించండి. ఒక్క గల్లీ తిరిగితే గంట రెండు గంటల గల్లీ అయిపోతుంది. ఆ విధంగా మీరు ప్రయత్నం చేయాలా? ఈరోజు ప్రజా స్వామ్యయుతంగా శాంతిగా మీకు ఈ సబ్మిట్ చేయడానికి వచ్చినాం. కానీ దీన్ని ఆసరా చేసుకొని పోయినసారి లాగా మీరు చేస్తే ఇది చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. నేను అడగదలుచుకున్నా, ఈ ముధోల్ నియోజకవర్గం యాభై యాభై ఓట్లు వేసి ఎంపీకి ఓటేస్తున్నాం కదా, ఈ ఎంపీ ఎటు పోయిండు? ఈ బీజేపీ ఎంపీ కానీ ఆ టీఆర్ఎస్ ఎంపీ కానీ వీళ్ళ బాధ్యత కాదా? ఈ రోజు రావద్దా? రావాల్సిన అవసరం ఉంది. గౌరవ ఎమ్మెల్యే గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. వాళ్ళ నాయకులందరూ వచ్చారు, చాలా సంతోషం. కానీ ఎమ్మెల్యే గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, మనందరి తరఫున, ప్రజావేదిక తరఫున, మన ప్రజానాయకుడు ఆయన, ఆయన విజ్ఞప్తి చేస్తున్నాం, వారు ముందుండి ఈ ఓట్లను సరిచేయాల్సిన బాధ్యత వారి పైన ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా అధికారులు ఎస్పీ మేడం గారు, కలెక్టర్ మేడం గారు ఎన్నో అవార్డులు పొందారు. మొత్తం ఆదిలాబాద్ జిల్లా ఓట్లు చిటికలా చేసి పడేశారు. ఎందుకు భైంసాలో పనిచేస్తలేరని మేము అడుగుతున్నాం. ప్రజావేదిక అదే అడుగుతుంది, ఏం జరుగుతున్నది, ప్రజాస్వామ్యం ఎందుకు పనిచేస్తలేదు ఇక్కడ అని చెప్పి నేను అడుగుతున్నాను. మా మేము ఇచ్చినటువంటి ఏదైతే మీకు అప్పీల్ చేస్తున్నామో రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా అప్పీల్ని మీరు స్వీకరించాలా? గౌరవ సబ్ కలెక్టర్ గారు మాకు న్యాయం చేయాలా? భైంసా ప్రజలకు మీ పైన అనేక అభిమానం ఉంది, మీరు వచ్చిందని చెప్పి అనేక మార్పులు జరుగుతాయి అనుకున్నాం. కానీ మొదటిదే మొదటి డ్రాఫ్ట్ నోటిఫికేషనే మాకు వ్యతిరేకంగా, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకంగా అయింది. కాబట్టి దాన్ని ప్రత్యేక దృష్టిలో తీసుకొని మేము ఇచ్చిన రిప్రజెంటేషన్ తీసుకొని మీరు నిన్న కలెక్టర్ గారి సమక్షంలో తీసుకున్న నిర్ణయం ప్రకారంగా శాంతియుతంగా ఉన్న మా ప్రజా చైతన్య వేదిక యొక్క సభ్యులందరికీ సమాధానం చెప్పి మా అభ్యర్థన స్వీకరించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ సందర్భంగా మనందరికీ మన అన్ని అందరికీ వెన్నంట ఉండి న్యాయబద్ధమైన సలహాలు ఇస్తున్న ప్రవీణ్ గారు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.